కేసీఆర్ గారు మరోసారి ప్రజలను మోసం చేయడానికి కరువు యాత్ర నీళ్లు రావట్లేదు పొలాలు ఎండిపోతున్నాయి గతంలో కాంగ్రెస్ హాయంలో సంచుల కాడికెళ్ళి సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం మాది ఏ రోజు ఎండిపోయినా చూడకు పంటల కాడికి పోయి చూసిన దాఖాలు లేవు ఇది పదేళ్ల అట్లాంటిది ఇలా జనగాం జిల్లా పాలకూర్ దగ్గర ఆలోచన వస్తున్నాయి మరి మీకు అక్కడ గతంలో తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసిన కాలువని టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఇలా నీళ్ళు వచ్చేటి అక్కడ ఆ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిన టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు వస్తుందో అని చెప్పి దాన్ని కంప్లీట్ చెయ్యక ఇవాళ కన్నీరు కాల్చుకుంటా వచ్చి ప్రజలని మరోసారి మాబ్బా పెడతానికి వస్తారు సిగ్గుసారం అనిపించట్లేదా మీకు వర్షాల లేవు నీళ్ళు లేవు అంటే ఏమీ అధికారంలోకి వచ్చింది రెండు రోజులైంది మూడు మూడున్నర నాలుగు నెలలే కాలే వార వర్షాలు వచ్చిన డిసెంబర్లో వచ్చినాం కదా వర్షాకాలం వచ్చిందా ఈ నాలుగు నెలల డెబ్బై వేల పుస్తకాలు చదివినావు సోయి సొక్కి లేదు నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరుగుతలేదు నీకు ఇంకా నువ్వు ఫస్ట్ ఉన్నావు మనిషివి అధికారం కోల్పోయేటరకు నువ్వు నీ కొడుకు నీ అల్లుడు అసలు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి పడి పొత్తుకుంటున్నారు మేము తొంభై శాతం కంప్లీట్ చేసినాము ఇలా వాస్తవం కాదా మీకు ఇది చేసింది గణపూర్తి నవాబేటది ఏంటిది దాని జవాబు చెప్పండి నైంటీ పర్సెంట్ అయినాక టెన్ పర్సెంట్ ఎందుకు కంప్లీట్ చేయలే వంద కోట్లు పెడతా అయిపోయి నియోగం నీళ్ళు ఉండేది కదా మీ పాపం కాదా అది ఇలా గేట్ని అక్కడ నాశనం చేసి కాళేశ్వరం నాశనం చేసి ఇలా నీళ్ళు వస్తాడు నీళ్ళు వస్తాడు కొడుకు పెట్టి చేసింది మీ పాపం కాదా దాన్ని వదిలిపెట్టేసి ఇవాళ ఏదో మళ్ళీ ప్రజలని ఎలక్షన్లు వచ్చినాయి కదా మళ్ళీ తప్పుదవు నీకు భగవంతుడు మాత్రం ఒకటి ఇచ్చిండయా అబద్ధాన్ని నిజం నిజాన్ని అబద్ధం చేయటానికి అందుకే మాకు కూడా భగవంతుడు ఇంకోటి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కూడా రాసిండ్రు నిజాన్ని ఎప్పుడు లైవ్లో ఉంచండి లేకపోతే ఇలాంటి దుర్మార్గుల అబద్ధాలు నిజమయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి ఎప్పుడు లైవ్లో ఉండండి అన్నట్టుకే ఇవాళ నేను మరోసారి గుర్తు చేస్తాను మేము వచ్చిన నాలుగు నెలల్లో వర్షాలు పడ్డా జవాబు చెప్పు వర్షాకాలం వచ్చిందా తొంభై శాతం ఇలా గణపూర్ నుంచి నవపేడి పెట్టింది వాటర్ సప్లై దానికి చేసింది వర్క్ తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా టెన్ పర్సెంట్ ఎందుకు కంప్లీట్ కాలేదో చెప్పండి దయాకర మీరు కూడా ఎరగనట్టు కూర్చొని ఎంకెన్గా కూర్చొని నడిపేయటం కాదు ముందుకొచ్చి ప్రజలకు జవాబు చెప్పు ఎండిపోయిన పంటలు అరే ఎండిపోయిన పంటలకి నర్సఫర్ ఎవరు ఇచ్చింది మేమిచ్చినాం దాన్ని క్యాన్సల్ చేసిర్రు మీరు ఒక రైతు బంధం పెట్టి ప్రతి సబ్సిడీలు అన్ని అన్ని ఖరాబ్ చేసారు ఇవాళ ముసలు కన్నీ కావచ్చుకుంటా వచ్చి